ఓం సాయిరామ్. త్రిశూలము లింగము. మేఘశ్యాముడు బాబావారిని రెండు చోట్ల పూజించుచుండెను. మసీదులో బాబాను స్వయముగా పూజించుచుండెను. వాడాలో నానాసాహెబ్ చందోర్కర్ ఇచ్చిన పటమును పూజించటను. ఈ ప్రకారం 12 నెలలు చేసెను. వాని భక్తికి మెచ్చుకొనినని తెలుపుటకు బాబా అతనికి ఒక దృష్టాంతము చూపెను. ఒకనాడు వేకువజామున మేఘుడు తన శయ్యి పైన పండుకొని కండ్లు మూసి ఉన్నప్పటికీ లోపల ధ్యానము చేయుచు బాబా రూపమును చూచెను. బాబా అతనిపై అక్షతలు చల్లి, మేఘా, త్రిశూలమును గీయుము అని చెప్పి అదృశ్యుడయ్యెను. మేఘుడు బాబా మాటలు విని ఆతురతగా కండ్లు తెరిచెను. బాబా కనిపించలేదు, కానీ అక్షతలు అక్కడక్కడా పడి ఉండెను. బాబా వద్దకు పోయి చూసిన దృశ్యమును గూర్చి చెప్పి త్రిశూలమును గీయుటకు ఆజ్ఞ ఇవ్వమనెను. బాబా ఇట్లనెను, నా మాటలు వినలేదా? త్రిశూలమును గీయమంటిని, అది దృశ్యము కాదు, స్వయముగా నేనే వచ్చి చెప్పి తిని. నా మాటలు పొల్లు కావు, అర్థవంతములు. మేఘుడిట్లు పలికెను, మీరు నన్ను లేపినటుల భావించి తిని, తలుపులన్నీ వేసి ఉండుటచే అది దృశ్యమనుకుంటిని. బాబా తిరిగి ఇట్లు జవాబిచ్చెను, ప్రవేశించుటకు నాకు వాకిలి అవసరం లేదు, నాకు రూపము లేదు, నేనన్ని చోట్ల నివసించుచున్నాను. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమునందే నేనన్ని చోట్ల ఉన్నానని మునిగియుందురో వారి పనులన్నీ సూత్రధారులే నేనే నడిపించెదను. మేఘుడు వాడాకు తిరిగి వచ్చి బాబా పటము వద్ద గోడపై త్రిశూలమును ఎర్ర రంగుతో గీసెను. ఆ మరుసటి దినము ఒక రామదాసి భక్తుడు పూనా నుంచి వచ్చి బాబాకు నమస్కరించి ఒక లింగమును సమర్పించెను. అప్పుడే మేఘుడు అక్కడకు వచ్చి బాబా ఇట్లనెను, చూడు, శంకరుడు వచ్చినాడు, జాగ్రత్తగా పూజింపుము. మేఘుడు త్రిశూలమును గీసిన వెంటనే లింగము వచ్చుట గాంచెను. అతడు ఆశ్చర్యపడుచుండగా మేఘశ్యాముడు వచ్చి బాబా తనకు లింగము కానుక ఇచ్చెనని చూపెను. దీక్షిత్ దానిని చూసి సరిగా అది తన ధ్యానములో కనపడి దాని వలె ఉన్నదని సంతసించెను. కొద్ది రోజుల్లో త్రిశూలమును రాయుట పూర్తి కాగా బాబా మేఘశ్యామునకు శివుని పూజించుటకు పెద్ద పటము లింగమును ప్రతిష్ఠించెను. ప్రీతి గనుక మేఘశ్యామునికి త్రిశూలమును వ్రాయించి లింగమును ప్రతిష్ఠించుట ద్వారా బాబా వాని యందు ఉండు నమ్మకమును స్థిరపరిచెను. అనేక సంవత్సరములు బాబా సేవ చేసి, అనగా పూజ, మధ్యాహ్న సాయంత్రం ఆరతులు మేఘశ్యాముడు కాలము నొందెను. బాబా వాని కళేబరమునందు చేతులు ఉంచి, ఇతడు నా నిజమైన భక్తుడు అనెను. బాబా తన సొంత ఖర్చులతో బ్రాహ్మణులకు చావు భోజి ఏర్పాటు చేసెను. కాకాసాహెబ్ దీక్షిత్ బాబా ఆజ్ఞ నెరవేర్చెను. బాబా కన్నీళ్లు కార్చడి మేఘుడు శరీరాన్ని వదిలివేసినప్పుడు. సర్వేజనా సుఖినో భవంతు.